Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
Welcome to number 1 news. This is Shravani. ఈరోజు మన టాపిక్ వచ్చేసి social media stars. Social media అంటేనే ఒక విచిత్రమైన ప్రపంచం. ఇదివరకు ఫేమ్ కోసం ఎంతో కష్టపడేవాళ్ళు, ఎంతో దాని వెనకమాల కృషి ఉండేది, పట్టుదల ఉండేది. ఇప్పుడు అలా ఏం లేదు. ఓవర్ నైట్లో చాలామంది స్టార్స్ అయిపోతున్నారు. సరే, ఓవర్ నైట్లో స్టార్స్ అయిపోతున్నారు, తీసుకెళ్తారు పైకి, మళ్ళీ తీసుకొచ్చి కింద పెట్టేస్తారు. ఇదివరకు అయితే మీడియాలో కనిపిస్తేనే చాలా హల్చల్ చేసేవాళ్ళు, ఒక చెప్పుకుంటా ఉండేవాళ్ళు. మీడియా అంటే మీడియాలో మనం కనిపించాము, అదే అప్పట్లో పెద్దగా ఉండేది. ఇప్పుడు మాత్రం చాలా సింపుల్గా, చాలా పెద్ద కష్టమైన పని ఏం కాదు, రాత్రికి రాత్రే ఓవర్ నైట్ స్టార్స్ అయిపోతున్నారు. అందులో చాలా మంది ఉన్నారు. ముందు మనం బర్రెలక్కని తీసుకుందాం. బర్రెలక్క ఒక్క వీడియోతో ఎంత పాపులర్ అయిందో మీ అందరికీ తెలిసిందే. నేను చదువుకున్నాను, నేను బీటెక్ చేశాను, జాబ్లేం లేదు, ఇదిగో బర్రెలు కాసుకుంటున్నాను ఒక వీడియో పెట్టింది, ఫేమ్ అయిపోయింది. దాని తర్వాత చాలా రీల్స్ చేసింది. సరే, పైకి తీసుకెళ్లారు, స్టార్ట్ చేసేసారు ఆమెని. తర్వాత ఆమె ఎలక్షన్లో కూడా పోటీ చేసింది, అంత ఫేమ్ పెట్టుకొని. తెలంగాణ ఎలక్షన్లో పోటీ చేసి క్యాంపెయిన్ వీడియోలు కూడా ప్రతి ఒక్కటి కూడా సోషల్ మీడియాలో పంచుకుంటా ఎంత చేసిందో మీకు తెలుసు. తర్వాత 5754 ఓట్లు కూడా సంపాదించింది. తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా కొన్ని రోజులు ఇన్స్టాలో పెట్టింది, పెళ్లి వీడియోస్ కూడా పెట్టింది, పెళ్లి కూడా ఫిక్స్ అయింది ఆమెకి, చాలా జరిగింది. పెళ్లి తర్వాత మాత్రం ఎక్కడ కనిపించకుండా సైడ్ అయిపోయింది. అంత ఓవర్ నైట్ స్టార్ ఇలా అయిపోయింది చివరికి. తర్వాత మనం వేణుస్వామిని చూసుకుంటే జాతకాలు చెప్తారు, ఇలా జరిగింది. సమంత నాగ చైతన్య నేను చెప్పడం వల్లే పెళ్లి చేసుకున్నారు, నేను చెప్పడం వల్లే విడిపోయారు, నేను ఎప్పుడో చెప్పాను విడిపోతారని కూడా చెప్పారు. తర్వాత ప్రభాస్కి పెళ్లి అయిపోద్ది, అప్పుడైపోద్ది, ఇప్పుడైపోద్ది అనేసి కూడా చెప్పారు. ఇండియా గెలిచిద్ది, ఇండియా ఓడిపోద్ది అన్నీ చెప్పారు. వేణుస్వామి సెలబ్రిటీస్ మొత్తానికి కూడా ఈయన జాతకాలు చెప్తారు, ఈయన్ని చాలా మంది పర్సనల్ గా కూడా కలుస్తారంట. వేణుస్వామి టాప్లోకి వెళ్ళాడు, తర్వాత తీసుకొచ్చి కిందకు వదిలేశారు, అయిపోయింది వేణుస్వామి. చాలా మంది ఈ లిస్ట్ లో చాలా మంది ఉన్నారు. రీసెంట్ గా మోనాలిసా గానీ, అఘోరి గానీ, rakesh master గానీ, వీళ్ళందరూ ఏమైపోయారండి. కుమార్ ఆంటీ గాని, కుమార్ ఆంటీ ఒక్క డైలాగ్ తో ఆమె ఎంత ఫేమస్ అయ్యింది. 2 లివర్లు ఎక్స్ట్రా, ఇది మొత్తం 1000 అయింది. ఏమని చూడటానికి ఏం ఫుడ్ ఎంత ఫేమస్ హైదరాబాద్లో అందరికీ తెలుసు. 150, 200, 250 ఇలా ఉండేది. ఫుడ్ కోసం వెళ్లకుండా ఫేమస్ చేసి వీడియోలు పట్టుకొని ఆమె చుట్టూ తిరిగి ఆమె షాప్ తీసేసేలా కూడా చేశారండి చివరికి. అంత ఫేమస్, ట్రాఫిక్ ఎక్కువైపోయి పోలీసులు వచ్చి లేదు ఇమీడియట్గా ఇక్కడ షాప్ తొలగించాలి, తీసేయాలని హంగామా చేశారు. తర్వాత ఆమెతో మాట్లాడేటాకి వాళ్ళ ఇంటి వరకు కూడా వెళ్ళారు. ఆమెను ఎంత ఫేమస్ చేశారు. ఆమె ఏకంగా టీవీ షోల్లో కూడా ప్రమోషన్లు అంటూ తిరుగుతూ ఉంది కుమారి ఆంటీ. ఇప్పుడు ఏమైపోయింది కుమారి ఆంటీ? అసలు చాలా విచిత్రం. మీరే పైకి తీసుకెళ్తారు, మీరే కిందకి తీసుకొచ్చేస్తారు. తర్వాత ఫేమ్ అయితే ఒక్క రోజులో, ఒక్క నిమిషంలో, ఒక్క నైట్లో ఫేమ్ అయితే ఇచ్చేస్తున్నారు. తర్వాత మాత్రం ఎక్కడ కనిపించట్లేరు. ఏమైపోతున్నారు వీళ్ళంతా? తర్వాత rakesh master ఢీ షోలో ఒక ప్రముఖ కొరియోగ్రాఫర్ ఆయన. ఆయనకి తర్వాత ఢీ షో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఆయన ఇంటర్వ్యూస్ ద్వారా మళ్ళీ సోషల్ మీడియాలో కామెడీ వీడియోస్తో ఉప్పల్ బాలు వీళ్ళంతా ఒక బ్యాచ్ అనమాట. అగ్గిపెట్టి మచ్చ వీళ్ళందరూ ఎంత చక్కగా ఎంత ఫేమస్ అయ్యారండి వీళ్ళంతా. ఆ rakesh master ఇంటర్వ్యూస్ ద్వారా సోషల్ మీడియాలో ఆయన ఒక ఫేమ్ తెచ్చుకొని అలా ఉన్న వ్యక్తి రాకేష్ మాస్టర్కి ఆయన లాస్ట్ చివరి రోజుల్లో అనమాట, ఆయన్ని చూడటానికి ఆయన కొన ఊపిరితో ఉంటే ఎవ్వరు పట్టించుకోలేదు ఆయన్ని. కొన ఊపిరితో కొట్టుకుంటా చనిపోయారు rakesh master. ఆయన కూడా ఫేము తీసుకెళ్లారు, తీసుకొచ్చేసారు. తర్వాత చనిపోయాడు. ఆయన అంటే చనిపోయాడు. మిగతా వాళ్ళు మాత్రం బాగానే ఉన్నారు. వాళ్ళు ఎక్కడ కనిపించట్లా సోషల్ మీడియాలో. అంటే ఇక్కడ నిజంగా మనం చూడాలి, ఎవరైనా వాళ్ళకే కాదు, ఓవర్ నైట్లో మనం ఒక డ్యాన్స్ చేసినా, ఒక స్టెప్ చేసినా, మనం ఏమన్నా మాట్లాడినా కూడా ఫేమస్ అయిపోతాం. దాని తర్వాత మాత్రం ఎక్కడా కనిపించరు. అందులో కొంతమంది మాత్రమే కనిపిస్తూ ఉన్నారు, అలా కంటిన్యూ చేస్తాం. మిగతా వాళ్ళు మాత్రం ఒక రీలు, ఒక డైలాగ్ కానీ ఫేమస్ అయితే అది వారం 10 రోజులు అలా సోషల్ మీడియాలోనే తిరుగుతూ ఉండిద్ది, హైలైట్ చేస్తానే ఉంటారు, వాళ్ళకి ట్రోల్స్ ఇస్తారు, మీమ్స్ అంతా కూడా వారం 10 రోజులు గట్టిగా జరిగిద్ది. తర్వాత మాత్రం ఆ డ్రెస్సే ఉండరు వాళ్ళు. తర్వాత మనం రీసెంట్గా చూస్తే కుంభమేళా మోనాలిసాని ఎంత ఫేమస్ చేశారండి. ఓవర్ నైట్ ఈ అమ్మాయి తన కళ్ళతో, ఆకర్షణీయమైన కళ్ళతో అందరినీ ఆకట్టుకొని పూసలు అమ్ముకుంటా కూడా ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. ఏకంగా ఈ అమ్మాయి సినిమా ఛాన్సులు కొట్టేసిందండి. బాలీవుడ్లో ఒక డైరెక్టర్ తనతో సినిమా చేసేందుకు, తను హీరోయిన్గా పెట్టుకునేందుకు కూడా ఆమెను తీసుకొని హీరోయిన్ గా పెట్టుకున్నారు. అంత ఫేమస్ అయిపోయింది. ఫేమస్ అయిన ఈ అమ్మాయి తర్వాత కొన్ని ఒడిదుడుకులు కూడా ఎదుర్కొంది. తనకి ఇష్టం లేదు, ఇలా ఫేమ్ చేసేస్తున్నారు, ఎక్కడో పాపం వాళ్ళు 400కో 500కో పోస్టులు అమ్ముకుంటా అలా ఉన్న మనిషిని చాలా ఇబ్బందులు కూడా చేశారు వీళ్ళు సోషల్ మీడియా వాళ్ళు. తర్వాత దానికి ఫేమ్ వచ్చిన తర్వాత సినిమాల్లోకి వెళ్ళి యాక్టింగ్ నేర్చుకుంటున్న తరుణంలో కూడా ఎవరైతే సినిమా చేస్తాను అని ఒప్పుకున్న డైరెక్టర్ ఆయన అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఆ అమ్మాయిని అలా ఆ రోజు వీడియోస్ తీసి వదిలేసినప్పుడు ఫేమస్ చేసుకోకుండా సరే చేశారు. ఆ అమ్మాయిని అలా వదిలేస్తే బాగుండేది, ట్రోల్స్ ఎక్కువైపోయి హీరోయిన్ ఛాన్స్ వరకు వచ్చింది. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఆ అమ్మాయి డైరెక్టర్ సినిమా చేస్తా అన్నాడు, ఏమైపోయింది ఆ అమ్మాయి?
ఇప్పుడు ఆ డైరెక్టర్ అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు ఏంటి ఆ అమ్మాయి ఏం తినిద్ది? ఏదో వాళ్ళు పూసలు అమ్ముకుంటున్నారు, 400 500 సంపాదించుకుంటున్నారు వాళ్ళ ఫ్యామిలీ. వాళ్ళు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఫేమస్ చేస్తారు, మళ్ళీ ఇలా చేసేస్తారు. రీసెంట్గా ఇంకోటి alekhya chitti pickles, వాళ్ళు రీల్స్ చేసి ఆకట్టుకొని తర్వాత పికిల్స్ బిజినెస్ పెట్టారు. అది కూడా హైప్లో బాగానే వెళ్తున్న తరుణంలో alekhya chitti pickles వాళ్ళు ఒక ప్రైజ్ కాస్ట్ గురించి అడిగితే ఒక ఆడియో వాళ్ళది బయటకు వచ్చింది. అది ఏంట ట్రోల్ అయ్యింది, దాని వెనకమాల వస్తానే ఉన్నాయి. ఆ అమ్మాయి హాస్పిటల్లో జాయిన్ అయింది. వాళ్ళ అక్క చెల్లెళ్ళు మీడియా ముందుకు వచ్చి మీడియాలో కూడా ఇలా చేశారు. సోషల్ మీడియాలో కూడా వాళ్ళ మీద మీమ్స్ వచ్చి అనేక రకాలుగా వాళ్ళు ఇబ్బందులు పడ్డారు. వాళ్ళు మళ్ళీ సైలెంట్ అయిపోయింది. చేశారు, 10 రోజులు చేశారు alekhya చిట్టి పికిల్ ఆడియో ఇలా చేసింది, ఇంత ఎక్స్పెన్సెస్ ఆ పికిల్స్ అని కూడా. ఆ అమ్మాయి మళ్ళీ సైలెంట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇంకా ట్రెండింగ్ ఏంటి అంటే అఘోరి. ఏంటండి అఘోరి? సనాతన ధర్మాన్ని కాపాడేస్తాను, తల్లి పిల్ల బంధము, గురువు శిశువు బంధము, అది ఇదండి. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే ఈ kumari aunty, Venuswamy, Rakesh master, Mona Lisa, Aghori వీళ్ళంతా ఒక ఎత్తు అయితే ఈ అఘోరి మెయిన్ ఎత్తు. ఇక్కడ మనం చూస్తే వీళ్ళందరూ ఫేమస్ అయ్యారు, ట్రోల్స్ అయ్యారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా బిజీగా ఉన్నారు, అలా ఓకే వాళ్ళు ఉన్నారు. ఏమో మాత్రం ఈమె అమ్మాయిల్ని ట్రాప్ చేసే పనిలో పడిందనమాట. అమ్మాయిల్ని ట్రాప్ చేసిద్ది. ఒక అమ్మాయి ఏమో నేను పెళ్లి చేసుకున్నాను గతంలో, ముందుకు వచ్చాను అనేసి ఇలా నన్ను వదిలేశాడు, ఇప్పుడు మళ్ళీ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నారు, అమ్మాయిల్ని కాపాడాలి, అమ్మాయిల్ని కాపాడాలి, నేను అందుకే మీడియా ముందుకు వచ్చాను అనేసి అనిద్ది. వర్షిని విషయానికి వస్తే ఒక అమ్మాయి ఏమో అడ్వకేట్ అంటారు, ఒక అమ్మాయి ఏమో ఇక్కడ బీటెక్ చదివింది. ఇంక బుద్ధి ఉందో బుద్ధి లేదో ఏదనాలో కూడా తెలీదు. అలా ఉన్నారనమాట బయట జనాలు. ఆ చదువుకొని సమాజానికి వీళ్ళే మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అసలు వీళ్ళిద్దరూ. ఏమో ఒక ట్రెండింగ్గా ఏం మారాలనుకుందా, లేకపోతే మీడియాలో హైలైట్గా ఒక ఫేమ్ కోసం చేస్తున్నారా వీళ్ళిద్దరూ? అంక అన్ని ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇప్పుడు kumari aunty హోటల్ పెట్టుకుంది, జనాలు ఎక్కువైపోయారు, మీ వల్లే ట్రాఫిక్ ఆగిపోతుందంటే పోలీసులు వచ్చి ఇమీడియట్గా ఆమె షాప్ మూపించేశారు. ఒక 4-5 రోజులు ఆమె షాప్ తెరవలేదు. తర్వాత వీడియోస్ పెట్టుకొని బతిమాలింది. తర్వాత సీఎం రేవంత్ కూడా ఆమె షాప్ ఆమెకి ఇచ్చేయాలనేసి కూడా చెప్పారు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్న వాళ్ళు అఘోరి మీద ఎందుకు తీసుకోవట్లేదు? అఘోరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత హంగామా చేస్తుంది, ఆ రోడ్ల మీద వచ్చి హల్చల్ చేస్తుంది, పోలీసులతో కూడా దురుసుగా మాట్లాడుతున్న ఆమె మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? సనాతన ధర్మం పేరుతో పోలీసుల్ని కానీ పబ్లిక్ ని కానీ చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్న ఈ అఘోరి మీద పోలీసులు యాక్షన్ అయితే తీసుకోవాల్సిందే. దాన్ని ఎందుకంటే అమ్మాయిలను ట్రాప్ చేస్తుంది ఇక్కడ. అత్యాచారాలు ఇలా జరుగుతున్నాయి, వాటన్నిటిని వదిలేసి నేను కాపాడేస్తాను, అమ్మాయిలకి ఇలా జరుగుతుందని చెప్తుంది ఈ అఘోరి. ముందు ఈమె మీద చర్యలు తీసుకొని ఏమో ముందుకి ఎవరు మీడియా వాళ్ళు కానీ సోషల్ మీడియా వాళ్ళు కానీ వెళ్ళకుండా ఉండి, ఇప్పుడు ఆమె ధీమా ఏంటంటే నేను పెద్ద సెలబ్రిటీని అయిపోయాను, ఎవరు నన్ను ఏం చేయలేరు అన్నట్టు ఆమె ఫీల్ అయిపోతా ఉంది. ఆ అఘోరీలు ఎక్కడన్నా మందు తాగుతారా లేకపోతే డ్రగ్స్ తీసుకుంటారా, ఎక్కడో హిమాలయాల్లో ఉండి వాళ్ళు దీక్ష చేసుకుంటా అఘోరీలు అలా ఉంటారు. బయట రోడ్డు మీద ఎక్కడా కనిపించరు, సాధులు కూడా రోడ్డు మీద ఎక్కడో కనిపించరు. ఈ మాత్రం లెగిస్తే పబ్లిక్లో ఉండేసి ఏదో హైలైట్ అయిపోయాను, ఇంకా నన్ను ఎవ్వరు ఏం చేయలేరు, ఆ త్రిశూలం ఒకటి పట్టుకొని జనాల్ని బెదిరించేస్తా, పెట్రోల్ can పట్టుకొని హల్చల్ చేస్తా ఉండిద్ది అనమాట. ఈమె మీద అయితే గవర్నమెంట్ అయితే యాక్షన్ తీసుకోవాలని అయితే నేను ఖరాఖండిగా చెప్తున్నాను. సో ఇది సోషల్ మీడియా మీద ట్రోల్స్ అయిన వాళ్ళు, ఒకప్పుడు ట్రోల్స్ అయ్యి ఎంజాయ్ చేసి బాగానే ఉన్నవాళ్ళు ఇప్పుడు మాత్రం కనుమరుగైపోయారు. ఎంతైతే సోషల్ మీడియా వల్ల మనకి మంచి ఉందో అంత చెడు కూడా ఉంది, ఒకసారి అందరు గమనించండి. సో ఇది ఇవాల్టి సోషల్ మీడియా స్టార్స్ మీద ఎనాలిసిస్. ఈ ఎనాలిసిస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.